పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అయితే ఈరోజు మీ అందరి కోసం చాలా సులువుగా చాలా రుచిగా పాతకాలం నాటి ఒక చట్నీ చూపెట్టబోతున్నాను. అది ఇప్పుడు వాళ్ళకి కొంచెం తక్కువగానే చేస్తారని నేను అనుకుంటున్నాను. కానీ అది కూడా అనుకోవటం కూడా తప్పే అనుకోండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది పూర్వం అస్తమాను కూడా పెద్దవాళ్ళు చేసేవారు. అయితే ఈ రోజుల్లో ఎక్కువ వస్తాయన్నమాట ఆ పళ్ళు. పళ్ళు అవనివ్వండి, కాయలు అవనండి, నారింజకాయలు. ఈ కార్తీక మాసంలో విపరీతమైన కాపుతోటి చక్కటి పళ్ళు, పచ్చివి, దోరకాయలు అన్నీ వస్తాయండి. పూర్వం మాకు ఉండేవి చెట్లు. ఈ పళ్ళు బాగా పండిన పళ్ళు ఉప్పులో పోసి దీన్ని ఊరగాయ కూడా పెట్టేవారు, నిమ్మకాయ దెబ్బకాయలాగా. అదేనండి నారింజకాయలు. ఇదిగో చూడండి, గుల్లగా ఉన్నాయి నారింజకాయలు. బాగా పెద్ద కాయలు నేను ఒలిచిన మటుక్కి. ఇదిగో నారింజకాయ కారం అండి. ఇది ఎంత అన్నాధరం అంటే ఇది వేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగో గింజలు లేకుండా ముత్యాలాగా ఇలా ఒలిచేసానండి. ఒక 3 కాయలు ఒలిచానండి. ఇగో ఇలా వచ్చాయి. దీన్ని ఇలా పెట్టుకుని దీంట్లో వేసేవి ఇగో ఉప్పు, పసుపు, కొంచెం రుచి కోసం కాస్త పంచదార కానీ బెల్లం కానీ, ఇంకా పచ్చిమిరపకాయలు, కొత్తిమీరేనండి. పోపు సామాన్లు నేను వేసేటప్పుడు మీకు చూపెడతాను ఇది ఎలా చేస్తాను ఏంటి అనేది. మీరు చాలా బాగుంటుందండి. ఎవరికైనా నీరసంగా ఉండి అన్నం సహించటం లేదు అన్న వాళ్ళకు కూడా అంత పచ్చడి వేసుకు అంత అన్నం కలుపుకుంటే ఎంత బాగా తినొచ్చో నేను అనుభవమే చెప్తున్నాను. మీరందరూ కూడా నేను చెప్పిన పద్ధతిగా మీరు చేసుకోండి. చేసుకుంటే అందరికీ, పెద్దవాళ్ళు అయితే బాగా పెద్దవాళ్ళకి, నాకన్నా పెద్దవాళ్ళకి ఇంకా తెలుస్తుందండి దీని రుచి ఎలా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. దీన్ని ఎలా చెయ్యాలి నారింజ కారాన్ని అనేది మీకు చూపెడతాను. వీడియోలోకి రండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించి సన్న సెగని బూరెల మూకుడు పెట్టుకుని మొట్టమొదట బూరెల ముక్కుని వేగనివ్వండి. పోపు వేయిస్తున్నాము అనుకుంటున్నారు కానీ పోపుకు కూడా చాలా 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 అన్ని రకాల పద్ధతులు ఉన్నాయండి. దీన్ని నీళ్లు లేకుండా చూసుకుని ఈ బూర్ల ముక్కుల్లోనూ వేడెక్కనిచ్చి అందులోనూ అప్పుడు నూనె వేయండి. నూనె కూడా చక్కగా కాగాక వేయండి. ఇప్పుడు నేను మీకు దీంట్లో ఏమి వేస్తాను, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువేనండి. మీరు ఏమీ దాన్ని పెద్ద పెద్దగా మనం ఏమీ చెయ్యక్కర్లేదు, ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ. కానీ అయితే పోపులు వేయించేటప్పుడు మటుకు నూనె బాగా కాగాలండి. నూనె బాగా కాగకపోతే మటుకు చొచ్చడిపోయి మనం వేసిన గింజలు కొన్ని మాడిపోతూ ఉంటాయి, కొన్ని వేగకుండా ఉంటాయి, కొన్ని ఇలా ఉంటాయి. అందుకని పోపు వేయించడం కూడా ఒక ఆర్ట్ అని చెప్తాను నేను. ఫస్ట్ అదిగోనండి నూనె కాగింది. ఇప్పుడు ఆవాలు వేయండి. ఆవాలు ఇంత చిన్నవే కదా మాడిపోతాయని అని అనుకోకండి. ఆవాలు వేస్తేనే ముందర తొందరగా వేగవు ఆవాలు. అదిగో ఆవాలు, ఇదిగో దాని వెనకాలే మెంతులు వేశాక అప్పుడు కొద్దిగా ఈ కమ్మదనం ఉంటుందన్నమాట. మనకు శనగపప్పు మినపప్పు వేసుకోవటంలో కమ్మదనం ఉంటుంది, చక్కగా కారం చాలా బాగుంటుంది. ఇదిగో మినపప్పు. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు 4 వేసాను కాబట్టి ఎండు మిరపకాయలు కొద్దిగానే కదండి నేను చేసేది, అందుకని చిన్నగా 4 మిరపకాయలు వేస్తున్నాను. ఎండు మిరపకాయలు వేసి ఇదిగో ఇంగువ, ఇంగువ కూడా వేసుకుంటే గుమగుమలాడుతూ ఉంటుంది. అదిగో ఇంగువ వేసుకుని ఇప్పుడు సన్న సెగలో పెట్టుకోవాలి. సన్నగా పోపు వేయిస్తుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ అరోమా మనకి వచ్చాక వేగాక కూడా మంచి వాసన వస్తుంది. వేగేటప్పుడు ఒక స్మెల్ వస్తుంది, వేగిపోయాక కూడా ఒక స్మెల్ వస్తుంది. దాన్ని బట్టి మీరు చూసుకుని పోపు అది మార్చుకోకూడదండి. ఏ పోపు ఏంటి, ఏ కూరలు ఏంటి, ఏవి పచ్చడి ఏవి మాడకుండా చేసుకోవాలి. అది ఓర్పుతోటి కూడిన విద్య. ఆడవాళ్ళకి ఆ ఆర్ట్ ఉంటుందండి. ప్రతి వాళ్ళకి ఈ వంటలు చేసేటప్పుడు మంచి ఆర్ట్ ఉంటుంది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. ఎవరి స్కిల్ వాళ్ళవి, అందరికీ తల ఎవరిని తీసి పడేయటానికి లేదండి. ఇదిగో ఇలా సన్న సెగని ఆవాలు పటపట్లాడాయి, ఇప్పటికి పటపట్లాడుతున్నాయి. ఇదిగో శనగపప్పు మినపప్పు వేగుతోంది. ఇదిగో కొంచెం దోరగా వేగితే చాలు, మరీ నల్లగా రాకూడదు. వస్తే కనుక అది చేదు వచ్చేస్తాయి మనం వేసినవన్నీ. ఇదిగో కొంచెం శనగపప్పు కాస్త గోల్డ్ కలర్ వస్తే కట్టేద్దాం. ఇంకా ఇదిగో ఇలాగా అనేక రకాలు చిన్న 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 చిన్నగా అన్నం హితవు లేనప్పుడు చేసుకునేవి ఇవన్నీనండి. నిమ్మకాయ కారం, దబ్బకాయ పొక్కింపు, ఇలాంటివి. ఇదిగో ఇది కట్టేస్తే ఈ వేడికి చక్కగా మనకి మంచి రంగు వస్తుంది. నేను కట్టేశాను పోపు. ఇంకా ఇప్పుడు మళ్ళీని నేనేం చేస్తానంటేనండి, ఇదిగో చిన్న చిన్న పచ్చళ్ళకి మనం మిక్సీలో వేస్తే బాగోదు. ఇటువంటిది ఏదైనా ఉంటే కనుక ఈ పోపు చల్లారిపోయాక పోపు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ ముద్ద కింద కొట్టి దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే లాస్ట్లో వేసి ఇలా కలపాలండి. ఎందుకంటే గింజ ఈ ముత్యాలు చితక్కుండా చెయ్యాలి. దీని టెక్నిక్ ఇదనమాట. ఈ నారింజకాయ కారానికి ఉండే టెక్నిక్ ఏంటంటే ముత్యాలు నలగకూడదు. నలగకుండా ఎలా చేస్తానో నేను మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో చూసారా, పోపు వేసేటప్పుడు ఇది అన్నీ వేయటం కాదండి, ఒక్క 4 గింజలు అలా అట్టే పెట్టుకోవాలి. అలా ఎన్నో కాదు, కొద్దిగా అలా ఎత్తి పెట్టుకోవాలి. అట్టే పెట్టుకుని ఇది మెత్తగా ఇలాంటి రోళ్ళల్లో చేసిన పచ్చళ్ళు మనం పెద్ద పెద్ద రోళ్ళ దగ్గరికి వెళ్ళే కన్నా ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో వేసిన పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు దోసకాయ కూడా ఇలా చేసేసుకోవచ్చు. పోపు కొట్టేసి చింతపండు ఉప్పు అన్నీ కలిపి కొట్టేశాక మనం ఈ పోపు పట్టుకెళ్ళి దోసకాయ ముక్కల్లో కలిపే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎప్పుడు దోసకాయ పచ్చడి కూడా ముక్కలు నలగకూడదండి. ముక్కలు నలిగితే అస్సలు బాగోదు. ఇప్పుడు ఇదిగో కొత్తిమీర, ముందరే ఉప్పును పంచదార వేయకండి, పలచనైపోయి కళ్ళలో చిందిపోతుంది. మీకు తెలియదు, కొంతమంది చిన్నపిల్లలకి చెబుతున్నాను నేను, పెద్దవాళ్ళు అయితే తెలుసుకుంటారు. చిన్నపిల్లలు వాళ్ళకి ఏంటంటే మొట్టమొదటి అన్నీ వేసి కొట్టేస్తే ఉప్పుకి పలచనైపోతుంది. ఇదంతా పలచన ఇలా కొట్టలేం మనం, ఫ్రీగా కొట్టలేం. పలచన అయ్యేసరికి ఇలా కొట్టేసరికి కళ్ళలో తూలుతుంది, ఇబ్బంది పడతారు. అందుకని కొన్ని కొన్ని అలాంటివి చిన్న చిన్న విషయాలు నేర్చుకోవాలి. మనం ముందరే ఉప్పులు అన్నీ వేసేసామనుకోండి. నేను సారీ అండి, ఒక్కసారి మీకు ఇదిగో పసుపు కూడా వేసేస్తున్నాను. పసుపు ఒక్కటే వేస్తున్నాను నేను, ఆ పంచదార ఉప్పు ఏం వేయటం లేదు. ఇదిగో ఇదంతా కాటికిలా కొట్టేసుకోవాలి ఇలాగ. ఇదంతా మెత్తగా నలిగాక అప్పుడు ఆ ఉప్పు పంచదార కూడా వేసి నలిగాక అప్పుడు అవి కలుపుతాను. ఇప్పుడు మళ్ళీ మీకు ఇదంతా మెత్తగా నలిగాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి, ఇలా కొట్టడం వల్ల చూసారా అంత ముద్దలాగా 5 నిమిషాల్లో నలిగిపోయింది. ఇదిగో ముద్దలాగా చక్కగా నలిగిపోయింది. ఇప్పుడు దీనికి సరిపడ ఉప్పు తీసుకున్నాను నేను. అదిగో ఉప్పు, ఇదిగో కాస్త పంచదార. ఈ పంచదార వేస్తేనే రుచి. పంచదార కానీ బెల్లం ముక్క కానీ ఏదైనా పర్వాలేదు. నేను ఊరికే పంచదార గబుక్కుని చేతిలో ఉంది కదా అని వేసేసాను. బెల్లం ముక్క తరగాలి కదా అని కొంచెం ఇంక పంచదార పెసరు వేసాను అనమాట. ఇదిగో చూసారా, ఇలా మెత్తగా అయిపోయింది. అదిగో చక్కగా. అదిగో ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని తొక్కకూడదండి, ఇంకా తొక్కామా బాగోదు. అదిగో అలాగా మనం ఒలిచేటప్పుడే ఆల్రెడీ గింజలన్నీ వచ్చేస్తాయి, కొంచెం ఇంచుమించు గింజలు వచ్చేస్తాయి. అందుకని నేను గింజలన్నీ తీసేసి చక్కగా పెట్టాను. ఇదిగో ఇదన్నమాట. అది చూసారా, ఆ గింజ అది అలాగే ఉండాలి. అది ఉంటేనే మనకు నోట్లోకి వెళ్ళేసరికి ఆ ముత్యాలు అదొక థ్రిల్, అదో థ్రిల్ అన్నమాట అండి. మన నోటి కింద ముత్యం పడుతుంటే పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది. ఇది ఇంతేనండి నారింజకాయ కారం అంటే ఇంతే. ఎంత మంచిదంటే ఆరోగ్యానికి, సి విటమిన్ ఫుల్గా ఉంటుంది ఇంట్లో. మనం మధ్య మధ్యలో ఇలాంటివి మనం శరీరానికి అందిస్తూ ఉండాలి. ఇదిగో చూసారా, అది అస్సలు చితకలేదు చూసారా ముత్యాలు. అది ఇది నారింజకాయ కారం చేసే విధానం చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలోనే మా నారింజ పళ్ళు బాగా వస్తాయి. అందుకని మీరు ఈ అవకాశాన్ని వదులుకోకుండా సద్వినియోగం చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటకాలన్నీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని నేను ఎందుకు చెప్పానో విని చక్కటి వంటకాలు చేసుకుని మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. ఇదిగో ఇంతేనండి. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా ఎంతో ఆరోగ్యకరంగా అన్నానికి హితవుగా, అన్నం తినేటప్పుడు హితవుగా ఉండేలాగా ఇంత కారం వేసుకుంటే అంత అన్నం కలుపుకోవచ్చండి. దీంతో హితవుగా చక్కగా అన్ని రకాల రుచులతోటి మధురంగా చక్కగా పుల్ల పుల్లగా అన్ని రకాల ఉండేలాగా ఈ నారింజకాయ కారం ఇదే సీజన్ కాబట్టి మీరు తప్పకుండా చేసుకోండి. ఈ నారింజకాయ కారంలో ఏంటి, ఏ పచ్చట్లో అయినా సరే అన్ని పోపు గింజలు ఉంచుకోవాలండి వెనకాల. ఇదిగో ఊరికే పైన వేసాను, ఇలా కలిపేస్తాను. అయితే నేను ఇలాంటి పచ్చళ్ళు మీకు అన్ని కూరలు పులుసులు బోళ్ళన్ని రకరకాలుగా తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్తో ఎలా చేసుకోవాలి అనేది ఇంకా మీకు బోల్డన్ని నేర్పిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ నారింజకాయలు దొరుకుతాయి కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోకుండా చేసుకోండి. Thank you very much.